ప్రపంచ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా జీలుగుమిల్లి మండలం కేంద్రం వద్ద గిరిజనులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆదివాసీ గిరిజన హక్కులు, పోలవరం నిర్వాసితుల హక్కుల కోసం స్థానిక మీ సేవా కేంద్రం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏజెన్సీ భూ చట్టాలపై అధికారుల నిర్లక్ష్యపు ధోరణిని నిరసిస్తూ నినాదాలు చేపట్టారు.
ఆదివాసీల బతుకు కోసం ఇవ్వాలి ప్రతి ఆదివాసీ నిర్వాసితుల ఉద్యోగాలు వెంటనే నశించాలి. నిర్వాసితుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. మానవ హక్కులే, నిర్వాసితులు మానవులే, నిర్వాసితులు మానవులే.
మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా పోలవరం నిర్వాసితుల R&R package సమస్యల మీద, అలాగే భూమి సమస్యల మీద ఎంఆర్ఓ ఆఫీసు దగ్గర ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పోలవరం ప్రాజెక్ట్ నుంచి సుమారు 19 గిరిజన గ్రామాలని వాళ్ళు తరలించి సుమారు 3 సంవత్సరాలు అవుతుంది. సుమారు 3000 కుటుంబాలు ఈ జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం, పోలవరం మండలంలో తరలించారు. కానీ ఎక్కడ చూసినా మౌలిక సదుపాయాలు అనేది పూర్తిగా వాళ్ళు నిర్మించలేదు. అలాగే R&R package 10 లక్షలు అంటే జీవో నెంబర్ 224 550 కోట్లు కాంటూర్ 41.15కి వాళ్ళు ఆ రోజు శాంక్షన్ చేశారు. కానీ 6,86,000, 7,11,000 ట్రైబుల్కి ఇచ్చారు. మిగతా 3 లక్షలు ఇస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం దాన్ని వెంటనే అమలు చేయాలని మేము కోరుతున్నాం.
అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల సాధన కోసం జనచైతన్య యాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్, పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జీలుగుమిల్లి మండల తహసీల్దారు కార్యాలయం ఎదురుగా నిర్వహించడం జరిగింది. మరీ ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితులకి భూసేకరణ చట్టం పేరు మీద వాళ్ళ భూములు తీసుకున్నారు, వాళ్ళ గ్రామాల నుంచి ఖాళీ చేశారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ చట్ట పరిధిలో గ్రామాల్లో ఉండాల్సిన 25 సౌకర్యాలు ఉండటం లేదు. మరి జీలుగుమిల్లి మండలంలో పీనారాయణపురం కానీ లేదా జీలుగుమిల్లి కానీ కొన్ని రెవెన్యూ దర్భగూడెం రెవెన్యూ గ్రామాల్లో నిర్వాసితుల కోసం భూములకు భూములు తీసుకున్నారు. కానీ ఆ భూములన్నీ కూడా స్థానిక గిరిజనులు 1/70 ఉల్లంఘన కింద ఉన్న భూములని 1995 నుంచి కొన్ని భూములు సాగు చేస్తూ ఉన్నారు. అటువంటి వివాదాస్పదమైనటువంటి భూముల్ని తీసుకుని నిర్వాసితులకు ఇవ్వడం వల్ల స్థానిక గిరిజనులకి పోలవరం ప్రాజెక్టు నుంచి వచ్చినటువంటి నిర్వాసిత గిరిజనులకు మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ కూడా వాళ్ళు కేటాయించిన భూములు స్వాధీనం చేసుకుని వ్యవసాయాలు చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. మరి ఇక్కడ గ్రామాల్లో చూస్తే వాళ్ళకందరికీ కూడా జీవనోపాధి భారమైపోయింది. ఇప్పటికీ కూడా చాలామందికి గ్రామీణ ఉపాధి హామీ పని పేరు మీద పనులకు వెళదామన్నా కానీ జాబ్ కార్డులు లేవు. అంతేకాకుండా జీలుగుమిల్లి మండల కేంద్రంగా నకిలీ పట్టాల చలామణి ఎక్కువగా ఉంది. గతంలో చాలామంది రెవెన్యూ అధికారులు ఇదే విషయంలో